హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ బాగుండాలని, అందులో నేను బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చేసి middle class families money problems ఎలా ఫేస్ చేస్తున్నారని. సో మధ్యతరగతి ఫ్యామిలీస్ వాళ్ళు డబ్బు విషయంలో అనాలోచితంగా ఖర్చు చేసి ఆ తర్వాత సమస్యలు కొని తెచ్చుకోవడం మనం చూస్తూ ఉంటాం కదండి. నాకు తెలిసిన వాళ్ళు, నా తోటి టీచర్స్ అప్పుడప్పుడు వాళ్ళ బాధలు నాతో షేర్ చేసుకుంటారు. అందులో డబ్బు విషయంలో వాళ్ళు అలా కాక ఇలా చేసి ఉంటే బాగుండేదేమో అని నాకు అనిపిస్తుందండి. అందుకే నా ఆలోచనల్ని ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తున్నాను. ఇది చాలామందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నానండి. నాకు తెలిసిన ఒక చూడ ముచ్చటైన జంట ఉన్నారు. ఇద్దరు బాగా చదువుకున్నారు, ఇద్దరు జాబ్స్ చేస్తున్నారు. మూడేళ్ళ పెళ్ళయ్యాక ఒక బాబు కూడా పుట్టాక పెద్దవాళ్ళు, పేరెంట్స్, తెలిసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు వాళ్ళకైతే ఒక సలహా ఇచ్చారండి. అదేంటంటే ఒక ఇల్లు కొనుక్కోమని. ఇవ్వడమే కాదు, ఒక మంచి ఇల్లు కూడా చూపించారు. సో వెళ్ళారు, త్రిబుల్ బెడ్రూమ్ ఇల్లు, చాలా విశాలంగా చాలా బాగుంది. ఇంటి చుట్టూ ప్లేస్ కూడా ఉంది. మరి ఇల్లు కొనుక్కుంటే సరిపోదు కదండి, అందులోకి కావాల్సిన ఫర్నిచర్, అంటే ఇంటికి తగ్గట్టు ఫర్నిచర్ ఉండాలి. అంతకుముందు ఉన్న ఫర్నిచర్ ఆ ఇంటికి పనికి రావచ్చు, రాకపోవచ్చు. సో దాంతో ఏముందండి, మనకి ఈ రోజుల్లో ఒక క్యాప్షన్ అయితే చక్కగా వినిపిస్తుంది, కనిపిస్తుంది, కంటికింపుగా వినసొంపుగా. అదేనండి buy now pay later. So అలా ఈఎంఐ ద్వారా వాళ్ళైతే చాలానే కొనుక్కున్నారండి. ఇంట్లో హాల్లో, కిచెన్లో, వాష్రూమ్స్లో ఇలా కావాల్సిన వస్తువులు చాలానైతే కొనుక్కున్నారండి. కానీ ఇప్పుడైతే వాళ్ళు చాలా డబ్బు విషయంలో చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు. సో అలా ఫేస్ చేయకుండా ఉండాలి అంటే మనం ముందే చక్కగా ఆలోచించి తీసుకోవాలండి. వాళ్ళు వీళ్ళు అంటున్నారని కాదు, నిజంగా ఇల్లు కొనుక్కునే, ప్లేస్ కొనుక్కునే అంత డబ్బు మన దగ్గర ఉందా? మొత్తం ఉందనుకోండి హ్యాపీగా కొనేసుకోవచ్చు. అలా కాకుండా కొంత అప్పు చేయాల్సి వస్తే ఏ పదో పదిహేను శాతమో అప్పు చేస్తే పెద్దగా ఏ నష్టం ఏం జరగకపోవచ్చండి. అలా కాకుండా ఒక ముప్పై శాతమో నలభై శాతమో అప్పు చేయాల్సి వస్తే అది ఎక్కడ చేయాలి? మనం బ్యాంక్ లోన్స్లో తీసుకోవాలా, బంధువుల దగ్గర, లేక మనకు తెలిసిన వాళ్ళ దగ్గర, లేక అప్పులు ఇచ్చే వాళ్ళ దగ్గర? ఎక్కడ అప్పు ఎంత వడ్డీకి తీసుకోవాలి, అలాగే ఆ అప్పుని ఎలా తీర్చాలి, ఎన్నేళ్లలో తీర్చాలి అన్నది కూడా మనం ముందే ఆలోచించి ప్లాన్ చేసుకోవాలి. అలాగే మనకిప్పుడు వస్తున్న శాలరీలో మనం ఎంత శాతం సేవ్ చేయగలుగుతున్నాము, ఇరవై, ముప్పై, నలభై, ఎంత శాతం సేవ్ చేయగలుగుతున్నాము? మరి ఇప్పుడు ఆ కొత్తింటికి వెళ్ళినాక కూడా అంతే సేవ్ చేయగలుగుతామా? ఖచ్చితంగా లేదని చెప్పాలండి. ఎందుకంటే మనం ఇల్లు కొనుక్కుంటున్నాము అంటే ఇప్పుడు ఉన్న రెంట్ హౌస్ కంటే బెటర్గా ఉండేదే కొనుక్కుంటాము. సో ఖచ్చితంగా ఇంటికి వచ్చిపోయే వాళ్ళు, పెద్ద ఇల్లు అయ్యేది ఉంటే ఇంటికి లైటింగ్ సిస్టమ్ బాగుండాలి. సో పవర్ ఖర్చు, పిల్లలు పెరుగుతూ ఉంటారు, వాళ్ళ స్కూల్ ఫీజెస్, ఇంకాస్త పెద్దవాళ్ళు అయితే కాలేజీ ఫీజెస్, ఇలా చాలా చాలానైతే ఉంటాయండి. ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. మరి అదేవిధంగా మన ఆదాయం కూడా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయా లేవా అన్నది కూడా మనం ముందుగానే ఆలోచించి ప్లాన్ చేసుకోవాలి. సరే, ఇప్పుడు మనం అప్పు చేసామనుకోండి, ఓ ముప్పై శాతమో నలభై శాతమో అప్పు చేసామనుకోండి, మన ఆదాయంలోంచి మనం ఒక ముప్పై శాతమే సేవ్ చేయగలుగుతున్నాము అనుకుందాం కాసేపు. అలా అయినప్పుడు ఇరవై శాతం అప్పులు తీర్చేసి ఒక పది శాతం మళ్ళీ ఆదా చేసుకునే ఛాన్సెస్ ఉన్నాయా లేవా, లేదా ముప్పై శాతం మొత్తము అప్పు తీర్చాల్సి ఉంటుందా? ఒకవేళ ముప్పై శాతం మొత్తము అప్పు తీర్చాల్సి ఉంటే మళ్ళీ మనకి ఏదైనా ప్రాబ్లం వస్తే కష్టమవుతుందండి. అదే ఇప్పుడు ఒక కరోనా లాంటి సిచ్యుయేషన్ వస్తే శాలరీ ఉండదు. సో అప్పుడు ఎలా లైఫ్ ఎలా లీడ్ చేయాలి? అలా కాకుండా ఏదైనా మేజర్ హెల్త్ ఇష్యూస్ వచ్చినా, మనకు వచ్చినా, మన ఇంట్లో పెద్దవాళ్ళకు వచ్చినా కూడా మనం ఏ విధంగా గెట్ ఆన్ కాగలుగుతాము, ఈ విషయం కూడా ముందే ఆలోచించుకోవాలండి. వెనకాల ఇంకేమైనా వంశపారంపర్యంగా వచ్చిన ఆస్తిపాస్తులు ఉన్నాయా, వాటి నుంచి మనకి ఏదైనా హెల్ప్ తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయా, అక్కడ నుండి ఏమన్నా వస్తాయా? సో ఇలాంటివన్నీ ముందుగానే ఆలోచించాలి. అలాగే ఆ పది శాతం కనుక మనం ముప్పై శాతంలో పది శాతం కనుక సేవ్ చేయగలిగితే అవి కొంతవరకు మనకు పనిచేస్తాయండి. ఇలా కష్టం వచ్చినప్పుడు వాటిని యూజ్ చేసుకోవచ్చు. అలా కాకుండా మొత్తము అప్పు కట్టాల్సి వస్తే మళ్ళీ ఏదైనా గడ్డు కాలం వచ్చినప్పుడు మళ్ళీ కొత్త అప్పు, ఈ అప్పు, ఆ అప్పు, ఈఎంఐలు, ఇవన్నీ కట్టడానికి చాలా కష్టమవుతుందండి. పూర్వకాలంలో అంటే చిన్న పిల్లలకి పెళ్లి చేసేవాళ్ళు, వాళ్ళకి ఏం తెలిసేది కాదు. ప్రతిదానికి పెద్దవాళ్ళ మీద డిపెండ్ అయ్యేవాళ్ళు, పెద్దవాళ్ళు చెప్పినట్టే నడుచుకునేవాళ్ళు. అయినా అప్పుడే చాలా జీవితాలు బాగున్నాయి. ఇప్పటి వాళ్ళు బాగా చదువుకుంటున్నారు, పెద్ద పెద్ద జాబ్స్ చేస్తున్నారు, టెక్నాలజీ మన ముందుకు వచ్చేసింది, అన్నీ అరచేతిలోనే, అన్నీ తెలుసుకోవచ్చు ఈజీగా. మేము చాలా తెలివైన వాళ్ళం అని కూడా అనుకుంటారు. కానీ డబ్బు విషయం వచ్చేసరికి చాలామంది చేస్తున్న తప్పు ఇది. పది మందిలో ఉంటున్నాం, గొప్పగా ఉండాలి అనేసి ఒక పెద్దరికం కోసం ఇండ్లు కొనడం, ల్యాండ్స్ కొనడం, గోల్డ్ కొనడం, ఇంట్లో అవసరానికి మించి అలా ఫర్నిచర్ కానీ ఏవైనా వస్తువులు కానీ సోఫిస్టికేటెడ్గా ఉండడం ఇల్లంతా. సో ఇలాంటివి చాలామంది చేస్తున్నారు. పైకైతే చాలా గొప్పగా కనిపిస్తారు, కానీ లోపట డబ్బు విషయం వచ్చేసరికి చాలా సమస్యలు ఉంటాయండి వాళ్ళకి.
ఇలాంటి సమస్యలు రాకుండా మనం ముందుగానే ఇట్లాంటివన్నీ ప్లాన్ చేసుకుంటే అంత కష్టం ఉండదని నాకు అనిపిస్తుందండి. ఇప్పుడు నేను చెప్పిన జంట ఏదైతే ఉందో వాళ్ళు బాగా చదువుకున్నారు. మరి ఎందుకు సరైన నిర్ణయం తీసుకోలేకపోయారో నాకు అర్థం కాలేదు. వాళ్ళకు ఇంకో రెండో బిడ్డ కూడా, ఇద్దరు స్కూల్కి వెళ్తున్నారు. పదేళ్ల వాళ్ళ వైవాహిక జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా ఉండాల్సింది మూడు అప్పులు, ఆరు ఈఎంఐలు, మూడు గొడవలు, ఆరు కీచులాటలుగా మారిపోయిందండి. అంతేకాదు, అప్పుల వాళ్ళు వచ్చి పదే పదే అడగడము, ఆ ప్రెషరు, దానికి ఆయన కాస్త తాగుడికి బానిస అవ్వడం. సో ఈ గొడవల్లో ఆయన చెయ్యెత్తడం, ఆమె సూసైడ్ దాకా అటెంప్ట్ చేసేదాకా వెళ్ళడం కూడా జరిగినాయండి. ఇది చాలా బాధాకరమైన విషయం. సో ఇంత ఇలాంటి కష్టమైన కాలం ఎవరికి రాకూడదు. రాకూడదంటే మనం ముందే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఒక ప్లాన్ ప్రకారం ఆచితూచి ముందడుగు వేస్తే బాగుంటుందన్నది నా అభిప్రాయం అండి. అండ్ ఈ రోజుల్లో వాళ్ళు చదువుకొని ఇలా చేస్తున్నారంటే మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఇలాంటి తప్పిదాలు చేస్తున్నారండి. వాళ్ళు కూడా ఇంకో ఐదేళ్లలో పదేళ్లలో ఇంకా జాబ్ దిగిపోతున్నామనే టైంలో ఇల్లు కొనుక్కోవడం, లేదా పిల్లల పెళ్ళిళ్ళు తాహతుకు మించి అప్పులు చేసి గ్రాండ్గా చేయడం, సో ఇలాంటివి చేసి వాళ్ళు కూడా చాలా అప్పుల పాలై చాలా ఇబ్బందులు పడుతున్నారండి. సో ఇలాంటివన్నీ జరగకుండా ప్రీ ప్లాన్డ్గా ఒకరి కోసం కాకుండా మన లైఫ్ని మన కోసం మనం కరెక్ట్ వేలో వెళ్తే బాగుంటుందన్నది నా ఆలోచన అండి. సో డబ్బు విషయంలో నా ఆలోచనలు అయితే ఇవి. నేనైతే కరెక్ట్గా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలనుకుంటాను. ఇది కేవలం ఇల్లు కొనుక్కోవడమే కాదండి, మనం ప్లేసెస్ కొనుక్కోవాలన్నా, ఓ అపార్ట్మెంట్ కొనాలన్నా, లేకపోతే ఎక్కడ దేంట్లోనైనా ఇన్వెస్ట్ చేయాలన్నా, స్టాక్ మార్కెట్ కానీ షేర్ అట్లా ఏవైనా ఉంటాయి కదండి, వాటిలో చేయాలని అనుకున్నా, లేదు ఒక పెద్ద బిజినెస్ చేయాలనుకున్నా, ఒకవేళ బిజినెస్లో మనం మనకి ఎంత లాభం వస్తుంది, ఒకవేళ రాకపోతే ఇంకా తక్కువ వస్తే ఎలా, లేదా పూర్తిగా లాస్ అయితే ఎలా, ఇలాంటివన్నీ ముందే ఆలోచించుకుంటే అంత కష్టం ఉండదు అనేది నా అభిప్రాయం అండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో చెప్పండి. ఒకవేళ ఈ వీడియో కనుక యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సరే అండి, ఇక సెలవు. మరి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.